Hi, hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో Swaraj 735 FE బండి అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ బండి డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్లో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే బండి యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2019 అని చెప్పడం జరిగింది. ఈ బండి రోడ్డు వరకు నడిచింది, ప్లస్ దమ్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ బండి మోడల్ వచ్చేసి 2019 అని ఓనర్ చెప్పారు. అలాగే దీంతో పాటు ఒక మనకి ఆపిల్స్ ఒకటి ఇస్తానని చెప్పారు. మనకి చూసుకున్నట్టయితే ఆపిల్స్ కూడా మంచిగానే ఉన్నాయి. ఈ బండి పేపర్లు అయితే అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఎటువంటి ఫైనాన్స్ లేదని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ బండి ప్రైస్ వచ్చేసి 3,80,000 చెప్తున్నానని చెప్పాడు. మీలో ఎవరైనా కొనాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద ఓనర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అట్లాంటివి అయితే ఏం చేయకండి. బండి అయితే నీట్గా ఉందని చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. మన వీడియోని చూస్తున్నారని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thanks for watch.